పెద్ద పెద్ద సినిమాల్లో పాటలు రాశాను. నేను నా ట్యూన్లు అనఫిషియల్గాను అఫీషియల్గాను నేను చేసుకున్న ఒక ట్యూన్ని అది సినిమాలో రావడం, అది ప్రజలకు రీచ్ అవ్వడం, హిట్ అవ్వడం, అప్పుడే నేను సంబరాలు చూసేవాడిని. నాకు ఎవరైనా సినిమా ఇండస్ట్రీలో స్ట్రగుల్స్ గురించి, కృష్ణానగర్ బాధల గురించి చెప్తే నాకు అంటే నవ్వు వచ్చేది. అవి అన్నీ చెప్తున్నారు, నేను వచ్చేసాను కానీ నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, నాకు ఎవడు తెలియదు, అయినా కూడా ఇండస్ట్రీ నాకు ఎంత నాకు అద్భుతాలు ఇచ్చింది. రాగానే నాగార్జున గారు, బాలకృష్ణ గారు, అలాంటి సినిమాలు అందరితో పనిచేశాను, లారెన్స్ గారితో, ప్రభుదేవ్ గారితో.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఏంట్రా బాబా అని అనుకున్నా. అప్పుడు అందరు కూడా అంతే పాజిటివ్గానే నన్ను రిసీవ్ చేసుకోవడం కానీ అన్నీ బాగుండేది.
హ్మ్.
సో లైఫ్లో ఒక చిన్న దెబ్బ ఏదో తగిలింది, మనం ఏదో ఒక చిన్న ఫెయిల్ అయ్యాం. కొత్త ఇప్పుడు మనం మ్యూజిక్ డైరెక్టర్గా వాళ్ళెవరో ఈ సినిమాకి నువ్వు ఈ ట్యూన్ ఇవ్వు, లేకపోతే ఈ సాంగ్ ఇవ్వు, ఇది నెక్స్ట్ సినిమా నీకు ఇస్తానని చెప్పడం, లేకపోతే నిన్ను నేను ఇంట్రడ్యూస్ చేస్తాను, నువ్వు ఏ పని చేయొద్దు అని చెప్పి అలాగే వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా నన్ను వాళ్ళ వాళ్ళు అలా గుప్పిట్లో పెట్టుకోవడం, వాళ్ళ సినిమాలకు పని చేయించుకోవడం, అలా ఆ టైంలో ఎవరైనా వేరే సినిమాలో వాళ్ళు అడిగితే నేను చేయలేకపోవడం, అది వాళ్ళు నన్ను నెగిటివ్ అవ్వడం.
ఏంటి ఆ ఫెయిల్యూర్ చెప్పగలిగేదేనా? హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎవరు మాట ఇచ్చారు, వాళ్ళే లాంచ్ చేస్తున్నారు, మీకు చేయలేను అని చెప్తే తెలిసి తెలియక మనం చేసిన పొరపాట్ల వలన ఏమో తెలియదు, నాకు అసలు నేను అనుకున్న మ్యూజిక్ డైరెక్టర్ అనేది రాకుండా పోయింది.
హ్మ్.
బయట ఏం స్ప్రెడ్ అయిపోయిందంటే ఇతను మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాడు.